గైస్ చూడండి, అప్పాలు అయితే ఈ విధంగా అయ్యాయి. ఎంత బాగున్నాయి కదా. ఇవి మాడిపోవడం కాదండి, కొంచెం రెడ్గా తీసాను, కొంచెం పలచగా తీసాను. పలచగా అంటే ఏంటంటే రెడ్గా తీస్తేనేమో కొంచెం క్రిస్పీగా ఉంటుంది, క్రంచి క్రంచీగా ఉండడానికి, క్రంచి క్రంచీగా ఇట్లా శబ్దం వినిపిస్తుంది కదా. ఇలా మెత్తగా తీస్తే మటుకు స్మూత్గా ఈజీగా ఇది చూడండి ఎంత బాగుంది. ఇది లోపల కూడా మంచిగా పూర్తిగా వేగిందండి. ఈ అప్పాలన్నీ కూడా మీకు నచ్చినాయి అనుకుంటున్నా. హాయ్ గైస్, ఈ గ్లాస్తోని ఒక గ్లాస్ బెల్లం తీసుకున్నాను. ఒక గ్లాస్ బెల్లానికి కరిగేన్ని నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత బెల్లం పూర్తిగా కరగాలి. మళ్ళీ వీడియో ఎడిటింగ్ అది ఇది అని చెప్పేసి ఒకటేసారి పెట్టేస్తాను. మీకు ఇప్పటికే మీరు అందరూ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటున్నారు అనుకుంటున్నాను. కేదారేశ్వర స్వామి వ్రతానికి చేసుకునేటువంటి బెల్లప్పాలు చాలా సులువుగా సింపుల్ అండ్ ఈజీ వేలో ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. చాలా మంచిగా వస్తాయండి. మీ ఈ స్టైల్లో చేస్తే మటుకు పగుళ్ళు రావు, చాలా చక్కగా ఉంటాయి. చూడండి, బెల్లం ఈ విధంగా కరిగితే సరిపోతుంది, మసాలాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బంద్ చేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను. దీన్ని స్పూన్ సహాయంలో ఏమన్నా ఇసుక గిట్ట ఉంటుందేమో అని చూస్తున్నాను. మొత్తానికైతే ఫైనల్గా ఏం లేదు. దీన్ని ఇలా వేసాను. ఇందులోకి సరిపడేంత వరిపిండి అంటే బియ్యం పిండిని వేసుకుంటూ కలపాలి. ఈ విధంగా మొత్తం కరిగిన తర్వాత ఇది వేసుకుంటూ మనం కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఇందులో మన పిండి ఎంత పడుతుందని మనకి ఈజీగా తెలిసిపోతుంది. చూడండి ఎంత మంచిగా అయింది పిండి, చూస్తుంటే బాగా అనిపిస్తుంది కదా. మొత్తం ఈ పిండిని ఈ విధంగా కలుపుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఉండలు చేసే కంటే ముందు చల్లారిన తర్వాత ఏం చేయాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది మొత్తం ఇందులో వేసిన చూడండి ఎంత మంచిగా అయింది. నేను చెప్పినా కదా తర్వాత ఈ చల్లగైనాక ఈ అప్పాలు చేసే ముందట ఏం చేసుడు అనేది చూపిస్తాను కదా. ఇట్లా బెల్లప్పాల మాదిరిగా చేసుకోవాలి. బెల్లప్పాల మాదిరిగా ఏంటివి, బెల్లప్పాలే కానీ అరిసెల మాదిరిగా ఈ అప్పాలు చేసుకోవాలి. మంచిగా పొంగుతుంది, మంచిగా పొంగుతుంది. కొలత లేదండి, మనము రెండింటికి ఒకటి నీళ్లు పోస్తే సరిపోద్ది. నేనైతే కొలత లేకుండానే చేసిన. మీరు చేయాలనుకుంటే మాత్రం 2 పిండికి 1 బెల్లం, బాగా కావాలంటే 1.5 వేసుకోండి, స్వీట్ బాగుండాలంటే 1.5 బెల్లం. తర్వాత నీళ్ళైతే రెండింటికి 1, ఓకేనా. చూడండి ఇది. ఇక ఆ తర్వాత చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలన్నమాట, ఓకేనా. మీకు చిన్న చిన్న ఉండలు చేసి మళ్ళీ చూపిస్తా వీడియో.
స్టవ్ వెలిగించుకొని బాండ్లీ హీట్ అయ్యాక
ఆయిల్ అయితే పోసుకోవాలండి. కొద్ది కొద్దిగానే పోస్తున్నాను, అంత వేస్ట్ అయిపోతుందని. వేస్ట్ అంటే వేస్ట్ ఏం కాదనుకోండి. నిజానికైతే ఆయిల్, వంట ఆయిల్ ఎక్కువ వాడకూడదు కదా, అట్లా అని కొద్దిగానే పోసాను.
ఇలా పీట అయితే తీసుకొని దీనిపైన ఒక కవర్ వేసుకోవాలి. ఇది ఆయిల్ పోసి మొత్తం పెడితే ఏంటంటే అటు అతుక్కోకుండా, చేతికి అతుక్కోకుండా ఉంటుంది. మీకు చెప్పేది ఏంది, మీకు అన్నీ తెలుసు కానీ ఏదో అట్లా చెప్తున్నా అంతే. బాగా మెత్తగా చేయొద్దు, బాగా గట్టిగా చేయొద్దు. ఇలా పగుళ్ళు రాకుండా ఉండాలంటే మాత్రం దాన్ని మంచిగా పిసుకుడు పడాలి. ఓకే, ఇది పిసుకుడు పడింది కాబట్టి ఎక్కడ కూడా చిన్న పగులు కూడా రాలేదు. తర్వాత ఏంటంటే కొంచెం లావుగా చేయాలి. ఓకేనా? చూడండి, ఇది కేదారేశ్వర స్వామి వ్రతానికి ఖచ్చితంగా చేస్తారు. 21 చేస్తారు కదా, నేనైతే ఊరికే మీకు చూపించాలని చేస్తే 13 వచ్చాయండి. ఎంత పలచగా అయితే ఇది కొంచెం చూపిస్తున్నాను. ఇది పలచగా అయితే పొంగదు, ఊరికే చూపించడానికి కొంచెం ఒకటి పలచగా చేశాను. నూనెలో వేయించి చూపిస్తా.
నూనె మంచిగా వేడి కావాలి, లేకపోతే ఇవి పొంగవండి. ఇలా వేసిన తర్వాత
అప్పను ఒత్తినట్టు చేయాలి. ఒత్తినట్టు చేస్తే ఈజీగా అవుతాయి. పొంగడం కూడా చాలా చక్కగా పొంగుతుంది. చూసారా ఎంత బాగా పొంగుతుందో. కొంచెం సరే అండి, ఒకటి అయిపోయింది. ఇంకా నేను మొత్తం వేయించాక చూపిస్తా. పిండి అయితే అరిసెల పిండిలాగా పట్టాల్సిన అవసరం ఏం లేదు. మామూలుగా వరిపిండి అంటే బియ్యం పిండి చేస్తే సరిపోతుంది. అయిపోయిందండి. రెండో అప్ప కూడా సక్సెస్ఫుల్గా చాలా గుబురు గుబురుగా మంచిగా వంగినాయి కదా అప్పాలు. అమ్మో, చూస్తుంటే తినాలని ఉంది కానీ స్వామివారికి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి కదా, అందుకని ఆగిపోవాలి అంతే. ఇది అమ్మ చూసుకుంటూ స్మెల్ చూసుకుంటూ మన ఇంటికే వచ్చేస్తుంది. ఓకేనా? మీ ఇంటికి వచ్చేస్తే మా ఇంటికి చెప్పండి, మా ఇంటికి కూడా రమ్మని. మా ఇంటికి వస్తే మాత్రం మీ ఇంటికి రమ్మని చెప్తా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you అండి. కామెంట్లో మాత్రం తప్పకుండా పెట్టండి. నా వీడియోస్ అన్నీ కూడా చూస్తున్నందుకు ధన్యవాదాలండి. చూడండి, thank you, thank you for watching.